నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేసే దేశాలకు అమెరికా భారీ షాక్ ఇచ్చే అవకాశం ఉందని తాజా పరిణామాలు సూచిస్తున్నాయి. అమెరికా సెనెట్లో కొత్తగా ప్రవేశపెట్టిన బిల్లుతో రష్యా చమురు కొనుగోలు చేసే దేశాలపై 500% టారిఫ్ విధించడానికి ప్రతిపాదించారు. ఈ బిల్లును సెనేటర్ లిండ్సే గ్రాహం తీసుకొచ్చారు. దీనికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టంగా మద్దతు ప్రకటించారు. నిర్ణయం అంతర్జాతీయంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా రష్యా చమురు కొనుగోలు ద్వారా తమ ఎనర్జీ అవసరాలను తీసుకుంటున్న భారత్, చైనా వంటి దేశాలపై దీని ప్రభావం మరింతగా పడే అవకాశం ఉంది. రష్యా యుక్రెయిన్ యుద్ధం తర్వాత అమెరికా, యూరోప్ దేశాలు రష్యాపై వరుసగా ఆంక్షలు విధిస్తున్నాయి. కానీ ఈ కొత్త బిల్లు పాస్ అయితే అది ఇప్పటి వరకు ఉన్న ఆంక్షల కంటే ఎన్నో రెట్లు కఠినంగా ఉండబోతోంది. ఎందుకంటే 500% టారిఫ్ విధిస్తే ఏ దేశమైనా రష్యా నుంచి ఆయిల్ కొనడం ఆర్థికంగా అసాధ్యమవుతుంది. ఇక భారత్ విషయానికొస్తే గత 2 సంవత్సరాల్లో రష్యా భారతదేశానికి అత్యంత పెద్ద చమురు సరఫరాదారుగా మారింది. తక్కువ ధరలకు ఆయిల్ ఇచ్చినందువల్ల భారత్ భారీగా లాభపడింది. దేశీ మార్కెట్లో పెట్రోల్, డీజిల్ ధరలను స్టేబుల్గా ఉంచడంలో కూడా ఈ దిగుమతుల పాత్ర కీలకంగా ఉంది. అయితే తాజా సమాచారం ప్రకారం భారత్ ఇప్పటికే రష్యా నుంచి తీసుకుంటున్న ఆయిల్ను కొంతమేర తగ్గించింది. దీని వెనుక కారణాలు రెండు అని విశ్లేషకులు చెబుతున్నారు. ఒకటి, అంతర్జాతీయ ఒత్తిడి. రెండవ కారణం చెల్లింపుల్లో వస్తున్న సమస్యలు. రూపాయి డాలర్, రూపాయి రూబుల్ లావాదేవీల్లో సాంకేతిక సమస్యలు రావడంతో కొంత తగ్గింపు జరిగినట్లు తెలుస్తోంది. అమెరికా బిల్లు అమల్లోకొస్తే భారత్ ముందుగా రెండు విషయాలు ఆలోచించాల్సి ఉంటుంది. మొదటిది, రష్యా నుంచి కొనుగోలు కొనసాగిస్తే అమెరికా విధించే భారీ టారిఫ్ను ఎలా మేనేజ్ చేస్తారు? ఇక రెండవది, రష్యా చమురు తగ్గిస్తే ప్రత్యామ్నాయ దేశాల నుంచి అదే మొత్తాన్ని కొనుగోలు చేయాలంటే ధరలు పెరగడం ఖాయం. అందువల్ల భారత్ ఎనర్జీ వ్యూహంపై ఇది ఒక పరీక్షలా మారనుంది. మరోవైపు చైనా పరిస్థితి కూడా ఇదే విధంగా ఉంటుంది. రష్యా చమురు ప్రధానంగా చైనా, భారత్ వంటి దేశాలకు వెళ్తుంది. అమెరికా తీసుకుంటున్న ఈ చర్యలు రష్యాపై ఒత్తిడి పెంచడమే లక్ష్యంగా ఉన్నప్పటికీ ఆసియా దేశాలకు కొత్త ఆర్థిక సవాళ్లు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. దేశాల మధ్య జియోపాలిటికల్ టెన్షన్ పెరుగుతున్న ఈ సమయంలో ఈ బిల్లు గ్లోబల్ ఆయిల్ మార్కెట్ను ఎలా ప్రభావితం చేస్తుందో చూడాలి. ఆయిల్ ధరలు పెరిగితే దాని ప్రభావం సాధారణ ప్రజల వరకు చేరుతుంది. అమెరికా సెనేట్ ఈ బిల్లును ఆమోదిస్తుందా? ఆమోదించినా ఎప్పుడు అమల్లోకి వస్తుంది? భారత్ తదుపరి వ్యూహమేంటి? ఇవన్నీ రాబోయే రోజుల్లో స్పష్టత వచ్చే కీలక అంశాలు. ప్రస్తుతం ప్రపంచ దేశాలన్నీ ఈ పరిణామాన్ని గట్టిగా గమనిస్తున్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.